మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పల్లె రామచంద్ర గౌడ్, రైతు రక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు పాకాల శ్రీహరి రావు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 10 సంవత్సరాల్లో కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీలు అధికారంలో ఉండి రైతులకు గిట్టుబాటు ధర కల్పించలేకపోయిందని అన్నారు. ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా లక్షలాది ఎకరాలలో పంట నష్టం జరిగి ఆర్థికంగా నష్టపోయిన రైతులను ప్రభుత్వాలు ఆదుకోవడంలో విఫలం చెందాయని విమర్శించారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అధికంగా మెజార్టీతో గెలిపిస్తే 5 సంవత్సరాల్లో కాంగ్రెస్ ఇచ్చిన 5 గ్యారంటీ పథకాలను ఖచ్చితంగా అమలు చేస్తామని, రైతులకు గిట్టుబాటు ధర కల్పించి ఆర్థిక భరోసా కల్పిస్తామని పేర్కొన్నారు.
రాష్ట్రంలో, దేశంలో ఇక్కడ trs ప్రభుత్వము, అక్కడ బీజేపీ ప్రభుత్వము 10 సంవత్సరాల నుంచి కూడా ఏమి చేయకుండా ఈరోజు కళ్ళబొల్లిగా కాంగ్రెస్ పార్టీ మీద విమర్శిస్తున్నారు. నిజానికి కాంగ్రెస్ పార్టీ 4 నెలలు అవుతుంది. ఏ కార్యక్రమం చేయాలనుకున్నా మాకు టైం కావాలి, ప్రతి దాన్ని కూడా నిలబెట్టుకుంటాము. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా ముఖ్యంగా 5 గ్యారంటీలతో వస్తున్నది. యువకులకు ఖచ్చితంగా 30 లక్షల ఉద్యోగాలు ఇప్పుడు ఖాళీలు ఉన్నాయి, వెంటనే చేద్దామనేది చేస్తుండ్రు. తర్వాత క్యాలెండర్గా రిలీజ్ చేసి ఈ ప్రతి సంవత్సరము మినిమం 1 కోటి ఉద్యోగాలు ఇవ్వాలనేది ఉద్దేశం ఉన్నది. తర్వాత దీంట్లో వాళ్ళకు టెక్నికల్గా అన్ని రకాలుగా యూత్కు సహకరించాలనేది ఒకటి. సెకండ్, రైతులకు కూడా మన వెన్నుముక భారతదేశంలో రైతులను కాపాడాలి, ఎంఎస్ఏ అంటే మినిమం సపోర్ట్ ప్రైస్ నిర్ణయించాలనేది ఒకటి. ఎగుమతులు దిగుమతులు కూడా చట్టపరంగా చేసి రైతులకు లబ్ధి చేరే రకంగా ఉండాలనేది ఒకటి. థర్డ్, మహిళలు 50% రిజర్వేషన్, ప్రతి దాంట్లో రిజర్వేషన్ కల్పించడము. మహిళలలో కూడా 50% ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో ఖాళీలు ఉన్నాయి, ఆ ఖాళీలను వెంటనే భర్తీ చేయాలనేది ఉంది. దాంట్లో 50% మహిళలకు కేటాయించాలనేది ఒకటి ఉంది. అదే రకంగా సామాజిక న్యాయం అంటే ప్రతి కుల అన్ని గణన చేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రతి వర్గాన్ని కూడా తీసుకొని ప్రతి ఒక్కరు వాళ్ళెంతో వాళ్ళకు హక్కు, అదే రకంగా ప్రతి ఆర్థికంగాను సామాజికంగాను ప్రతి దాంట్లో వాళ్ళకు హక్కు కల్పించాలనే ఉద్దేశము. ఇంకోటి సామాన్యంగా రైతులకుతో పాటు కర్షకులకు కూడా మినిమం పనికి ఆహార పథకంలో 400 రూపాయలు కేటాయించాలనేది ఒక ఉద్దేశము. తర్వాత ప్రతి ఒక్కరికి కూడా పనికి హక్కు కల్పించి ప్రతి పనిలో వాళ్ళ భాగస్వామ్యము చేయాలనేది. ఇంతవరకు పట్టణ ప్రాంతాల్లో ఉద్యోగ అవకాశములు తక్కువగా ఉన్నాయి. దాంట్లో కూడా పనికహార పథకాన్ని పట్టణ ప్రాంతాల్లో కూడా చేయాలని ఉంది. ముఖ్యంగా 5 గ్యారంటీలతోని కాంగ్రెస్ పార్టీ వస్తుంది, దాన్ని ఆదరించాలని కోరుకుంటున్నాము. ఇంకా మాకు సమయంలో మేము ఇచ్చే వాగ్దానాలను ఖచ్చితంగా నెరవేర్చుకుంటాము. ఇప్పుడు వాళ్ళు 10 సంవత్సరాలలో ఎన్నో మాట ఇచ్చి మాట తప్పారు. మాట తప్పినోళ్ళే దయ్యాలు వేదాలు వల్లించే రకంగా ఎన్నో మాటలు మాట్లాడుతున్నారు. నిజానికి మాకు సమయం ఇవ్వండి. సమయానికి ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలను కల్పించుకుంటూ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 5 గ్యారంటీలను ఖచ్చితంగా నెరవేరుస్తామని ఈ సందర్భంగా కోరుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 17 ఎంపీ సీట్లను ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సహకరించాలని కోరుకుంటున్నాం.
నియోజకవర్గ ఓటర్లకు రైతు నాయకుడిలాగా మా విజ్ఞప్తి. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ మరియు మన రాష్ట్రంలో గత 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏ రోజు కూడా రైతులు పట్టించుకోలేదు. ఈ రెండు పార్టీలకు రైతుల ఓటు అడిగే హక్కు ఏమాత్రం లేదు. ముందు మనం కేంద్ర ప్రభుత్వం బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని పార్టీ రైతులకు ఏ విధంగా ఈ 10 సంవత్సరాలు అన్యాయంగా చేసిందో ఒకసారి చూద్దాం. వీళ్ళు గత 2018-19 సంవత్సరం నుంచి స్వామినాథన్ సిఫారసు ప్రకారము రైతు సాగుకు పెట్టిన పెట్టుబడికి 50% కలిపి మద్దతు ధర నిర్ణయిస్తున్నామని చెప్తున్నారు. కానీ వాస్తవానికి వాళ్ళు నిర్ణయిస్తున్నటువంటి మద్దతు ధర రైతు ఏనాటికి కూడా కోలుకోలేకుండా నిర్ణయిస్తున్నారు. రైతుకు పెట్టుబడులు కూడా రావడం లేదు. వీళ్ళు నిర్ణయిస్తున్నటువంటి మద్దతు ధరతోని ఈరోజు మనము దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా రైతులు ఎక్కడ వేసినా గొంగడి అక్కడే అన్నట్టున్నారు. అంతేకాకుండా ప్రతి రైతు కూడా ప్రైవేట్ అప్పుల పాలై ఉన్నారు. ఏ ఒక్క రైతు కూడా ఆయన భార్య పిల్లల మీద 5,000 రూపాయలు కూడా బ్యాంకులో డిపాజిట్ చేసి దాచుకున్న సందర్భాలు ఎక్కడ కనపడాయి. అంతేకాకుండా ఉపాధి హామీ అనుసంధానం చేస్తామని చెప్పారు, వ్యవసాయానికి అది చేయలేదు. పంటల బీమా కూడా రైతుకు నష్టపోగానే 30 రోజుల్లో కట్టేయడానికి చేసే అవకాశం ఉన్నప్పటికీ ఆ విధంగా పంటల బీమా అమలు చేయలేదు. రైతు సమస్యలు ఏమాత్రం పట్టించుకోలేదు. వీళ్ళు ఎంతసేపు ఆదాయాన్ని అంబానీ పట్టించుకుంటూ పోయిండు. పెద్దగా గొప్పగా చెప్తున్నాడు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అని నరేంద్ర మోడీ గారు. దాని ద్వారా సంవత్సరానికి ఇస్తుంది ఒక 6,000 మాత్రమే ఒక రైతుకు, అది 3 విడతలుగా. దీన్ని మనం రోజువారీ చూసినట్టయితే 16 రూపాయల 48 పైసలు వస్తుంది ఒక రైతుకు. ఒక 16 రూపాయల 48 పైసలతోనే రైతు రోజు గడుస్తుందా? అప్పులు తీరుతాయా? బిడ్డ పెళ్లి చేయగలుగుతాడా? ఆయనకు తెలుసు. ఇవన్నీ తెలిసినా కానీ రైతులకు ఏమి చేయకుండానే వికసిత భారత్లో రైతులు అన్ని సమస్యలు పరిష్కరించినా నా దేశంలో రైతులు సస్యశ్యామలంగురు, మా మొదటి ప్రియారిటీ రైతులు అని చెప్తున్నారు. వీళ్ళు ధరలు నిర్ణయించడంలో ఏ విధంగా అన్యాయం చేస్తున్నారంటే, ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం ధరలు నిర్ణయించే ముందు పంటలకు అన్ని రాష్ట్రాలను మీ రేట్లు చెప్పండి, మీ ఉత్పత్తికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత పెడితే బాగుంటుంది, ఎంఎస్పీ చెప్పండి అని అన్ని రాష్ట్రాలు అడుగుతుంటున్నారు. మన రాష్ట్రము గత 10 సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వానికి రాస్తూనే ఉంది. మొన్న 23-24 సంవత్సరాలు రాసినవి ముఖ్యంగా 3 పంటలు తీసుకుందాం మనకు, వరి, మొక్కజొన్న, ప్రత్తి మన ఏరియాలో ఎక్కువ పండేది. వరికి వీళ్ళు మన వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ 5,136 రూపాయలు క్వింటల్కి ఇస్తే రైతుకు గిట్టుబాటు అవుతుంది. స్వామినాథన్ సిఫారసుల ప్రకారము రైతు పెట్టిన పెట్టుబడి కాకుండా రైతు భూమికి కౌలు కూడా లెక్కేయాలి, వాళ్ళ కుటుంబం చేసిన ఖర్చులు కూడా లెక్క పెట్టుకోవాలి, కుటుంబం కూడా పనిచేస్తారు కదా.
అవన్నీ ఖర్చులు లెక్కేసుకొని దాని మీద వాళ్ళ పెట్టుబడి మీద వడ్డీ లెక్కేసినట్టయితే 5,136 రూపాయలు ఇచ్చినట్టయితేనే రైతుకు గిట్టుబాటు అవుతుందని చెప్పి స్టేట్ గవర్నమెంట్ రికమెండ్ చేసింది. చేస్తే వాళ్ళు 2,183 నిర్ణయించారు. అడిగిందేమో 5,000, ఇచ్చిందేమో 2,100 అయితే రైతుకు ఏమాత్రం మిగలడం లేదు, ఖర్చులు కూడా రావడం లేదు. ఉత్పత్తులు పెరుగుతున్నాయి, ఐకేపీ సెంటర్లో బ్యాగులు కనపడుతున్నాయి. అమ్మిన తర్వాత లెక్కలు చూసుకుంటే రైతుకు ఏమీ మిగలడం లేదు. నరేంద్ర మోడీ గారు ఉంటే ఇంకో 5 సంవత్సరాలు కూడా రైతులకు ఇలాగే రేట్లు ఉంటాయి. ఇంతేకాకుండా ఈ